ఇది మన భక్త మూఢనమ్మకమా, మన అంటే మానసిక వైఫల్యం వల్ల మనం ఇట్లాంటివి చేస్తున్నామా? ఎందుకంటే నువ్వు ఎక్కడో వీక్ ఉన్నావు, దాన్ని క్యాష్ చేసుకునే వాళ్ళు బాగా పెరిగారు. మీరు తప్పుగా అనుకున్నా, నన్ను వేరే వాళ్ళు వేరేగా అనుకున్నా, ఎందుకంటే నేను చూస్తున్నా అప్పుడు చాలామంది నన్ను అడుగుతుంటారు, అమ్మ జనవరి వస్తుంది సంవత్సర ఫలితాలు. నేను అదే అన్న, జనవరిలో సంవత్సర ఫలితాలు పెట్టడానికి అసలు ఈ ఫలితాలు అన్నవి మనకి భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి పంచాంగాన్ని బట్టి మనం ఒక ఉగాది నుండి మళ్ళీ ఉగాది వరకు పెట్టుకుంటాం.
ఉగాది.
అడుగుతుంటారు, అందరూ అలాగే పెడుతున్నారమ్మా అన్నారు. సరే, అదే కాకుండా మీ కష్టాలు ఉన్నాయా, కష్టాలు తీరాలంటే గుమ్మం దగ్గర నిమ్ ఇలాంటివి నేను చాలా విన్నాను.
ఆ! ఇవే. <laughs>
నిజంగా ఈ రెమెడీస్ అన్నీ ఎంతవరకు నిజము అంటే కొంత ఎక్స్ట్రా కల్పించి చెప్తున్నారని నేను అనుకుంటానమ్మా. ఎవరైనా వింటే వాళ్ళు వాళ్ళకి ఏదైనా కోపం వస్తే నన్ను క్షమించాలి. కానీ పి అంటే ఒక దానికి ఇప్పటి వరకు మన పెద్దలు పెట్టినటువంటి ఒక ఆచారంలో తప్పనిసరిగా శాస్త్రీయత ఉంది తప్ప శాస్త్రీయత లేకుండా ఏం చేయలేదు. ఇప్పుడు చూడండి, ఎప్పుడైనా సరే బియ్యం అంటే అదొక పవిత్రమైంది అని ఎందుకన్నారు అంటే, బియ్యం అంటే గ్రహరీత్యా కూడా చంద్రుడికి సంబంధించినటువంటివి. అంటే అది తండులో మనం ఏది చేసినా కూడా బియ్యంలోనే ఆవాహన చేసి స్వామిని కూర్చోబెట్టడం అది చేస్తాము. కాబట్టి బియ్యాన్ని కాబట్టి ఆ బియ్యాన్ని ఇంకేదో చేయండి, ఇట్లా పోయండి అట్లా పోయండి అంటే అది కరెక్ట్ కాదు. అట్లాగే ఇంతింత నూనె పోసి ఒక గుమ్మడికాయలు అంటే అంత నూనె అంటే కిలో రెండు కిలోల నెయ్యి, నెయ్యి అంటే కేజీ ఇప్పుడు మూడు వేలు ఉంది, గిరి ఆవులు అట్లాంటివి.
ఆహా! అవును.
అలాంటి మూడు వేలు నెయ్యి పోయేసి ఇంకా కొత్త కష్టాన్ని తెచ్చుకోవడం. ఒక్కటమ్మా, మన భగవంతుడు ఎప్పుడూ కూడా దుర్మార్గుడు కాదు. మనకు శివరాత్రి మహాత్యం కథలు తీసుకున్నా ఇంకేది తీసుకున్నా తెలిసి కానీ తెలియక కానీ చిన్న వెలిగించే దీపాన్ని కాస్త పైకని అంటేనే పుణ్యం ఇచ్చినటువంటి భోలాశంకరుడు ఉన్నాడు, విష్ణుమూర్తి ఉన్నాడు. కాబట్టి మనకు దేవతలు ఎప్పుడూ కూడా పరీక్ష పెట్టరు, కష్టపెట్టరు. మనం ఏంటంటే మనకు పూర్వజన్మ సుకృతం వల్ల వచ్చే కష్టాలన్నీ ఇప్పుడు ఏదో దేవుడు పెట్టాడు కాబట్టి ఇవి పోతాయని కాదు, మనం పూర్వజన్మలో ఏదైనా ఉంటే అనుభవించి తీరాల్సిందే. అంతే తప్ప ఐదు నిమిషాల్లో మీకు ఇది అవుతుంది అది అవుతుంది అంటే అసలు మనల్ని మనం నిర్ణయించుకోవాలి. మనం ఎట్లా ఉండాలంటే అసలు నాకు ఇంత డబ్బు వస్తుంది, నేను ఎంత ఖర్చు పెడుతున్నాను అడు ఒక అదుపు హద్దు లేకుండా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే నా దగ్గర లక్ష్మీదేవి నిలబడదు. మీకు లక్ష్మీదేవి నిలబడాలంటే ఇట్లా చేయాలంటే సాయంత్రం ఏదో ఇన్ని నిమ్మకాయలు అన్ని దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి నిలబడదు.
నిలబడదు.
లక్ష్మీదేవి నిలబడాలంటే నీ ఇంట్లో శుచి ఉండాలి, శుభ్రత ఉండాలి, సమయపాలన ఉండాలి. ఇవన్నీ ఉంటే టైం టు టైం నువ్వు చేయగలిగిన పనులు చేస్తావు. చేసిన తర్వాత వచ్చిన దాన్ని ఎలా సిస్టమేటిక్గా పెట్టుకోవాలంటే ఇష్టం వచ్చిన అనవసరపు ఖర్చులు కాకుండా నీకు కావాల్సినట్టు పెట్టుకుంటే నీకు లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుంది కదా, అంతే కదా. అందుకని ఇవన్నీ నమ్మడం అయితే కరెక్ట్ కాదని నా అభిప్రాయం. నమ్మే వాళ్ళ వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం, మనం మాత్రం ఇది కాదు అనే చెప్దాం మనం చెప్పాల్సి వస్తే.
<chuckles> మిమ్మల్ని అడుగుతుంటారయితే. <chuckles> అదే కదా!
చాలామంది చాలా రకాలుగా అడుగుతూ ఉంటారు.
మీరు ప్రవచనాలకు వెళ్ళినప్పుడు.
ఆహ్, ప్రవచనాలకు వెళ్ళినప్పుడు నేను చ- నేను లాజిక్‌గానే చెప్తానమ్మా. అంటే మనం ఏదైనా సరే ఇప్పుడు నేటి కాలంలో ఉన్నటువంటి పరిస్థితులు వాటిని ఎట్లాగా చేయాలన్నదే చెప్తాను. మరీ అభూత కల్పనలు చేసి చెప్పేటువంటిది కాదు.
<chuckles> కానీ ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే జనాలకు గూడా అవే ఇష్టం.
అవును.
ఇప్పుడు మీరు మామూలుగా లాజిక్‌గా చెప్పారనుకో, ఈమెకేమి తెలీదులే అవన్నీ.
ఆ! నన్ను ఒక అమ్మాయి చెప్పింది. నేను పేరు చెప్పడం అంటే ఒక యూట్యూబరు వాళ్ళ సిస్టర్, ఓన్ సిస్టర్. ఆ యూట్యూబర్‌యి చాలా పోతాయి. కానీ ఆ సిస్టర్ నాకు బాగా ఆహ్, కావాల్సిన అమ్మాయి. తాండూరులో ఉంటుంది. అమ్మాయి ఆహ్, ఎప్పుడు చూస్తది. "అక్క మీలాగా ఓ భగవద్గీతనో అందులో ఉన్నవి చెప్తే ఎవరు చూస్తారక్క? ఏం పనికిరాని రెండు రొట్టెలు పెడితే గంటలో పోతాయని" ఆ అమ్మాయి స్వయంగా వాళ్ళ అక్క యూట్యూబ్ గురించి నాకు చెప్పింది.
<laughs>
అంటే అంతే. ఆహ్, హ్మ్.
అలా ఉంటది. జనాలకి ఏదంటే ఇలాంటివి అ- అలవాటు జేస్తే వాళ్ళకి గూడా ఇష్టంలాగుంటది.
చెయ్యాలి. చెయ్యాలి.
ఇంకా వ్యాపకాలు.
<laughs> వాళ్ళది కదమ్మా!
<laughs> ఎవరిష్టం వాళ్ళదిగ మనం లాజిక్ కన్నా ఇలాంటి <chuckles> వండర్‌ఫుల్ మ్యాజిక్స్.
మ్యాజిక్ నంబర్స్ మీదకిలే ఎక్కువ చూస్తున్నారు.
<chuckles>
ఎందుకంటే మీరు ఈ నంబర్‌ని ఇన్ని సార్లు రాయండి, మీరు ఇది చేయండి, అది న్యూమా- ఆహ్, న్యూమరాలజీ అని పేరుకు పేరుతో ఎన్నెన్నొస్తాయని ఈ రకరకాలుగా పుస్తకాలు, పుస్తకాలు రామకోటి రాసినట్టు రాస్తున్నారు.
ఆ! పేరు మార్చుకోవాలని.
మన పేరును మనం రాసుకునే కంటే ఆ రామకోటి రాస్తే అన్న పుణ్యం వస్తుంది కదా!
<laughs> మంచి విషయాలు చెప్పారు మేడం. కొంచెం కనువిప్పు కలుగుద్ది.
<laughs>
నా